అనంతపురం అర్బన్ నుంచి టీడీపీ తరపున గెలిచినటువంటి దగ్గుపాటి వెంకటేష్ ప్రసాద్ యొక్క నోరు ఇప్పుడు అదుపులో లేకపోవడం వల్ల తీవ్ర చిక్కుల్లోనైతే పడ్డాడు. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ని ఇష్టం వచ్చినట్లుగా తిట్టడం అది చాలా పెద్ద ఇష్యూ అయింది. దానివల్ల చంద్రబాబు నాయుడు, లోకేష్ ఏ విధంగా కూడా మాట్లాడలేకపోయారు, ఎటువంటి వివరణ ఇవ్వలేనటువంటి పరిస్థితి. అలాగే సొంత పార్టీ నేతలతో విభేదాలు, ముఖ్యంగా మాజీ ఎమ్మెల్యేతో అక్కడ విభేదాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎన్నోసార్లు కంప్లైంట్లు అయ్యాయి. అలాగే చంద్రబాబు ఫేసీ నుంచి కూడా చాలాసార్లు ఆయనకి హెచ్చరికలు వెళ్ళి, చంద్రబాబు నాయుడు కూడా ఒకటి రెండు సార్లు ఆయనకి డైరెక్ట్గానే ఫోన్ చేసి మరీ నోరు అదుపులో పెట్టుకో, కొంచెం విజ్ఞతతో ఉండు, ఇష్టం వచ్చినట్లుగా మాట్లాడుకు, పార్టీకి నీ వల్ల నష్టం వచ్చే ప్రమాదం ఉందంటూ కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అయినా సరే ఆయనలో పెద్దగా మార్పు అయితే కనిపించినట్లు లేదు. అందుకనే మన అనంతపురంలో జరిగినటువంటి సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమానికి ఆయనకి పెద్దగా ప్రాధాన్యత అయితే ఇవ్వలేదు. వాస్తవానికి ఒక నియోజకవర్గ ఎమ్మెల్యేగా మొత్తం కార్యక్రమం అంతా ఆయన కనుసన్నల్లోనే జరగాలి. కానీ ఆయనకిస్తే మళ్ళీ ఎటువంటి దుమారం రేపుతాడో, మళ్ళీ ఎటువంటి కాంట్రవర్సీ లేపుతాడో అని ఆయనకైతే లోకేష్ కానీ చంద్రబాబు కానీ ఎవరు కూడా ఆయన్ని దగ్గరకు రానివ్వలేదు. పైగా ఏదో ఒక ఎమ్మెల్యేగా ప్రోటోకాల్ ప్రకారం స్టేజ్ మీద ఎక్కించారు తప్ప ఎక్కడ అతను ప్రస్తావన కూడా తీసుకురాలేదు. ఆ కడపలో ఇంతకుముందు మహానాడు జరిగినప్పుడు ఆ కడప నియోజకవర్గ ఎమ్మెల్యే రెడ్డప్ప శ్రీనివాసులు ఎవరున్నారు కదా, ఆయనకి అప్పచెప్పారు. ఆయనకి అప్పచెప్పడం, ఆయన ప్రజల్లో తిరగడం, అభిమానులు కలవడం, తెలుగుదేశం అభిమానులు ఆదరించడం, అలా రకరకాలుగా మంచిగా ఆయన సంబంధాలు నెరపడం వల్ల ఆయనకన్నీ అప్పచెప్పారు. అలాగే తెలుగుదేశం ఎక్కడైనా ఏదైనా కార్యక్రమం చేస్తే ఆ నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యేలకే అప్పచెప్తారు చంద్రబాబు నాయుడు. కానీ ఈసారి మాత్రం దగ్గుబాటి వెంకటేశ్వర ప్రసాద్కి మాత్రం దగ్గరికి రానియలే. దీనివల్ల ఇప్పుడు పార్టీ అయితే ఆయన పక్కన పెట్టింది. ముఖ్యంగా రేపు వచ్చే ఎన్నికల్లో ఈయనకైతే సీట్ ఇవ్వరు అన్న విధంగా అయితే తెలుస్తోంది. ఎందుకంటే కొత్తగా ఎన్నికయ్యాడో మరి లేకపోతే యువరక్తం అనుకుంటున్నాడో కానీ ఆయన నిజంగానే కొంచెం నోరైతే కొంచెం అదుపులో పెట్టుకోలేకపోయాడు. ఇప్పుడు ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా ఆయనపై చాలా సీరియస్గా ఉన్నారు. అందులో మళ్ళీ నందమూరి వాళ్ళు అభిమానులు ఉంటారు. ఎన్టీఆర్ అన్నాడంటే నందమూరి అభిమానులు అంటే టీడీపీలో కూడా ఒక చిన్న చీలిక వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట ఇలాంటి వ్యాఖ్యల వల్ల. ఇది పెద్ద షాకే ఇప్పుడు అతనికి.